చర్లపల్లి రైల్వే స్టేషన్ సమీపంలో ఒక మహిళ మృతదేహం మూటగట్టి కనిపించింది. మహిళను హత్య చేసి సంచిలో కట్టి ఆటో స్టాండ్ సమీపంలో పడేశారు ఎవరో. దుర్వాసన రావడంతో గుర్తించారు స్థానికులు. వెంటనే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇక స్పాట్కి చేరుకున్న పోలీసులు డెడ్ బాడీని పోస్ట్ మార్టం కోసం గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఆమె ఎవరు, ఎవరు చంపేశారు, ఎలా చంపేశారు, ఎందుకు అక్కడికి తీసుకొచ్చి పడేశారు, సో దీనికి సంబంధించి ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు. మనం చూస్తున్న ఫోటోలో నా గోనె సంచిలోనే మహిళ మృతదేహం కనిపించింది. వాసన రావడంతో స్థానికులు పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. దీంతో వాళ్ళు వచ్చి చెక్ చేయగా అందులో ఎవరో మహిళని హత్య చేసి ఆ గోనె సంచిలో పడేసి వెళ్లారని తేలింది. ఆ ఎవరు హత్య చేసింది ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. మనం చూస్తున్నాం, ఇది చర్లపల్లి రైల్వే స్టేషన్కి దగ్గరగా ఈ ప్లేస్. అక్కడ ఒక మూట కట్టి ఉంది. సో దీనికి సంబంధించి వాసన రావడంతో స్థానికులు పోలీసులకు చెప్తే వాళ్ళు వెంటనే వచ్చి ఆ మూట చెక్ చేస్తే అందులో మహిళ మృతదేహం చూసి షాక్ అయ్యారు.